జనరల్గా ఏంటంటే లిరికల్ వీడియోస్ వదులుతారు, లేకపోతే ఒక గ్లింప్స్ వదులుతారు సాంగ్.
ఆహా.
మీరు రిలీజ్ చేయడం టోటల్ కంప్లీట్ సాంగ్ రిలీజ్ చేసేసారు.
అవునండి. అంటే ఆ, ఇప్పుడు సాంగ్ ఉన్నది లేనందుకు చాలా మంది పెడితే బాగుండు కదా అని, లేదంటే ఉంటే మాకు ఆ పాట చాలా ఇష్టం అని అడిగిన వాళ్ళు ఉన్నారు.
నిజంగా మిస్ అవుతున్నారా సాంగ్?
ఒకవేళ
అదే సాంగ్ ఉంది.
అంటే యాక్చువల్గా
బాగుంది కదండి సాంగ్ యాక్చువల్లీ.
సాంగ్ నేను ఒక
It's
song బాగుంది.
song గురించి ఇన్ని ఆన్సర్లు అయితే లైఫ్ లో చెప్పలే నేను అసలు ఒక సాంగ్.
లేదు లేదు, అది అది ఏమైతుంది సార్, ఇప్పుడు ఆ సాంగ్ పెట్టాక అసలు ఎందుకు పెట్టారన్నది ఇంకొక ఒపీనియన్ వస్తుంది.
డెఫినెట్గా వస్తుంది, ఎందుకంటే there is no place for that song.
లే. అవును సార్.
ఎక్కడి నుంచి చూసుకున్నా ఏ ఎక్కడ ఇరికించడానికి కూడా there is no scope, అసలు ఛాన్స్ లేదు.
సో రెండు కరెక్టే, కానీ ఆ సిచ్యువేషన్ మాకు ఉండకపోతే బెటర్ అని అనిపించింది.
యాక్చువల్లీ రాయడంలో గౌతమ్ క్రేజీ డీటెయిల్తో రాశాడు అనమాట. There are a bunch of other scenes that didn't make the edit. ఒక కార్నివల్ ఫైట్ ఉంటుంది, ఆ, జాతర ఫైట్ అంటుండ్రు, we call it the carnival fight. టీజర్లో ట్రైలర్లో ఆ షాట్స్ వాడినాము. ఒక ఇంట్రాగేషన్ సీన్ ఉంటుంది. బట్ what happened is ఇవన్నీ ఫస్ట్ హాఫ్లో ఉన్నాయన్నమాట. It's in his journey. ఒక ఇంటర్వెల్ పాయింట్కి మనోడు స్పై అని రివీల్ అయిన తర్వాత స్టోరీ వెరీ క్విక్లీ కంక్లూజన్ వైపు వెళ్ళిపోతుంది. అప్పుడు in the establishment of Suri, how he infiltrates the cartel, crazy beautiful డీటెయిల్తో రాసిండు. But when we saw the edit, we felt like even though all those scenes are individually nice, first half is becoming super heavy and ఈ ఇవి ఇవన్నీ కమ్యూనికేట్ అయి అయిపోతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, కార్నివల్ ఫైట్ ఎందుకు ఉంటుందంటే వాడు ఆ జైల్లోకి వెళ్ళాలి. ఇప్పుడు వాళ్ళ అన్న జైల్లో ఉన్నాడు, ఆ జైల్లోకి వెళ్ళాలి. ఆ జైల్లోకి వెళ్ళాలంటే గౌతమ్ ఐడియా ఏముండే అంటే ఆ జైలున్న జ్యూరిస్డిక్షన్లో వీడేదో గొడవ పెట్టుకొని ఎంతైనా కేయాస్ క్రియేట్ చేసి జైలుకి వెళ్ళే అంత సిచ్యువేషన్కి తీసుకెళ్ళి వెళ్ళాలని. సో ఆ జాతర ఫైట్ చేసి పోలీసు వాళ్ళు వస్తే పోలీసు వాళ్ళనే కొట్టి వెళ్ళి జైల్లో కూర్చుంటాడు. So he wrote with that detail. Even for him to go into the gang, he wrote a detail where the whole Divi people test this guy. వీడు సడన్గా వచ్చిండు జైల్లో, సడన్గా కలిసిండు కదా, అసలు వీడు ఎవడు, సడన్గా ఎట్లొస్తాడు, శివ వాళ్ళ తమ్ముడు, ఏదో ఉంది వాళ్ళకి. దివిలో బయట వాళ్ళకి స్పేసే లేదు. ఫస్ట్ టైం ఒకడిని లోపలికి రానిస్తున్నారు. రానిచ్చే ముందు ఎంత ఆలోచిస్తారు. So he wrote one crazy scene where they put this guy through an interrogation. We don't know who is doing it, what is doing it. వీడు ఆ ఇంటరాగేషన్లో కూడా ఒక్క మాట కూడా మాట్లాడకపోతే శివ వచ్చి చెప్తాడు, నేను చెప్పినా మా తమ్ముడు తీసుకురండి అని. బట్ we felt like ఇప్పుడు ఎట్లయినా జేపీ మీ అన్న జైల్లో ఉన్నాడు, ఏదైనా తగలబెట్టి మీ అన్నని కలువు అని జేపీ ఒకటి చెప్పినప్పుడు ఇన్ని ఒక కార్నివల్ ఫైట్ పెట్టి మళ్ళీ జైల్లోకి వెళ్ళి ఇంకో ఫైట్ పెట్టి overall first half length is becoming into two hours two hours plus and we felt like it's communicating and you all love the first half.
Yeah.
So all these things were edit decisions which made the film. Uh, You have to stick to when points are getting communicated ఇంకెందుకు ఇంకా డీటెయిల్డ్ అని which are beautiful details when you read a script and listen to a script on an idea level but sometimes on an edit decision and they don't change uh, పెద్దదని సినిమా పీపుల్ ఆ షార్ట్లు చూసింది కాబట్టి ఇవి ఎక్కడ పోయినాయి అన్నట్టు ఉంటాయి కానీ but nobody noticed that first half ఏదో మిస్సింగ్ ఉంది అన్నట్టు ఏం అనిపించదు ఫస్ట్.
అంటే.